సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద మరోసారి తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. హిడెన్ కెమెరాల అంశంపై ఆందోళన చేపట్టిన విద్యార్థులపై కాలేజీ సిబ్బంది దాడికి దిగారు. వాటిని చిత్రీకరించిన మీడియాపై కూడా దాడికి ప్రయత్నించారు. వారిని కొడుతున్న దృశ్యాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. దీంతో కాలేజ్ యాజమాన్యంపై స్టూడెంట్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటు మరోవైపు కాలేజీలోకి దూసుకెళ్లేందుకు విద్యార్థి సంఘ నేతలు ప్రయత్నించడంతో వారిని పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. రోడ్డుపై పడుకుని నిరసన తెలుపుతున్న వారిని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. లేడీస్ హాస్టల్లో హిడెన్ కెమెరాల అంశంపై పోలీసులు విచారణ సాగిస్తున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు దొరకలేదని ప్రభుత్వం చెప్తోంది. అయితే విద్యార్థులు మాత్రం కెమెరాలు అమర్చి వీడియోలు తీశారని పక్కాగా చెప్తున్నారు. దీనిపై గురువారం రాత్రి నుంచి శుక్రవారం సాయంత్రం వరకు ఆందోళన కొనసాగించారు. జిల్లా ఎస్పీ, మంత్రి కొల్లు రవీంద్ర, కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడి విచారణ జరిపిస్తామని, కాస్త టైం కావాలని అడగడంతో శుక్రవారం సాయంత్రం నిరసన విరమించారు. కాలేజ్ యాజమాన్యం 2 రోజుల పాటు విద్యార్థులకు సెలవు ప్రకటించింది. కెమెరాలు పెట్టిన విద్యార్థిని రాత్రి ఇంటికి పంపించేశారు. అయితే శనివారం ఉదయం విద్యార్థులు మరోసారి నిరసనకు దిగడంతో కాలేజ్ ఫ్యాకల్టీ వారిపై దాడి చేసి అడ్డుకునే ప్రయత్నం చేయడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అక్కడ.